ఈ లోపల నారాయణ రెడ్డి గారు, సరిగ్గా ఇదే రోజు మీ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఐదేళ్ల పాలన ముగిసింది. ట్వీట్ కూడా వచ్చేటప్పుడు క్రితం ట్వీట్ కూడా చేశారు. చాలా బాగా మా కుల మతాలకు అతీతంగా రూల్ చేశామని సంతృప్తిని వ్యక్తం చేశారు. రైట్, ఈ మొత్తం మీ ఐదేళ్ల రూలింగ్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు? At the same time next మళ్ళీ కూడా రాబోతున్నారా, లేదంటే మళ్ళా విపక్షానికి వెళ్ళిపో వెళ్ళిపోబోతున్నారా?
డిబేట్లో ఉన్న ప్యానలిస్టులందరికీ నమస్కారం అండి. అలాగే వెంకటన్న మీకు నమస్కారం. BRK News ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైన ఎన్నికలు. ఎందుకంటే ఈ భారతదేశం మొత్తం మీద ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఆదేశ సూత్రాలు రాసి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, షెడ్యూల్ కులాలు, మహిళలు, మైనారిటీలు, రైతాంగం ఆత్మగౌరవంతో బతకాలి అంటే వారికి ఆర్థిక పరిపుష్టి అవసరం. అలాంటి ఆర్థిక పరిపుష్టి ఇవ్వడం కోసం, పేదవారికి వారి కాళ్ళ మీద వారు నిలబడడం కోసం వారికి అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి రాజ్యాధికారంలో భాగస్వాములు ఏర్పాటు చేసినప్పుడే ఆ యొక్క దేశం కానీ అక్కడున్న పేదరికం కానీ తగ్గిద్ది అనేది మహనీయుల యొక్క అభిప్రాయం. ఎవరైతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సమాజంలో అధిక శాతంలో ఉన్న వెనుకబడిన వర్గాలు కావచ్చు, షెడ్యూల్ కులాలు కావచ్చు, షెడ్యూల్ తెగలు కావచ్చు, మొత్తం జనాభాలో సగభాగం ఉన్న మహిళలు కావచ్చు, వీరందరినీ కూడా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అభివృద్ధికి నోచుకోలేక, వారి అధికారంలో భాగస్వాములు కాలేక విసిరివేయబడినట్టు ఉండేవారు. అలాంటి వారందరికీ కూడా సమాజంలో ఎయిటీ పర్సెంట్ అబౌవ్ జనాలకు ఎవరైతే దిగువ మధ్య తరగతి, ఎవరైతే బీపీఎల్ దిగువ ఉన్నారో, ఎవరైతే మధ్య తరగతి ఉన్నారో వారందరికీ కూడా సంక్షేమ పథకాలని వారి ఇంటి దగ్గరికే ఎటువంటి అవినీతి లేకుండా వెరీ ట్రాన్స్పరెంట్గా వారి బ్యాంక్ అకౌంట్లోకి జమ చేసే పద్ధతిని తీసుకొచ్చి ఆ వర్గాలన్నిటికీ కూడా ప్రజాస్వామ్యం పట్ల, ప్రభుత్వం పట్ల నమ్మకం కలిగించి వారి కాళ్ళ మీద వారు బతుకు బతకడం కోసం కోసం ఏర్పాటు చేయబడింది.
అది మాత్రమే చేశారు అంటున్నారు నారాయణ రెడ్డి గారు. మీరు చెప్పినట్టుగా మీరు చెప్పినట్టుగా అది మాత్రమే చేశారు, వేరేదేం చేయలేదు, అందుకే మిమ్మల్ని ఓడగొడుతున్నారు అనేది విపక్షాలు చెప్తున్న వాదన.
అన్న నేను మొత్తం చెప్పిన తర్వాత మీరు డౌట్ అడగలను, నేను అన్ని క్లారిఫై చేస్తున్నాను, ఇబ్బంది లేదు. సో ఈ విధంగా, ఎందుకంటే గతంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేశారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆయన ఎన్నో హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగు దగ్గర దగ్గరికి కనీసం రెండు మూడు హామీలు కూడా ఆయన నెరవేర్చలేని పరిస్థితి ఉన్నది. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకత రావడం వల్ల మనకి దగ్గర దగ్గర నూట యాభై ఒక సీట్లు, నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు పర్సెంట్ ఓటు బ్యాంక్తో మనకు నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు.
మనం చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఇంత ఘోరంగా ఓడించారనే విషయాన్ని గౌరవ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూలంకషంగా పరిశీలించుకుని ఏమైతే మనం మేనిఫెస్టోలో పెట్టామో, ఏమైతే మనం హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడం కోసం అహర్నిశలు కష్టపడి దగ్గర దగ్గర సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ఖర్చు పెట్టడమే కాకుండా ఈ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యాభై పైగా పరిశ్రమలు, ప్రాజెక్టులు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక కియా మోటార్స్ ని తీసుకొచ్చి ఒక కియా మోటార్సే అభివృద్ధి, కియా మోటార్స్ తెచ్చామని చెప్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు వరకు ప్రజలు, తెలుగుదేశం ప్రజలు మాట్లాడారు. ఒకసారి గూగుల్లో పోమనండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టిన కంపెనీలు ఏంటి, వచ్చిన ప్రాజెక్టులు ఏంటి ఒకసారి చెక్ చేసుకోమనండి. యాభై పైగా. ఢిల్లీలో డిఐపిపి అనే ఒక సంస్థ ఉంటుంది, Department of Industrial Policy and Promotion అనే సంస్థ ఉంటుంది. ఆ సంస్థ ఒకసారి గూగుల్లో కొట్టమనండి, ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి ఒకసారి చూసుకోమనండి. అంతేకాకుండా ఎంఎస్ఎంఈలు దగ్గర దగ్గర రెండు లక్షల ఎంఎస్ఎంఈలు కొత్తవి ఏర్పాటు చేయడమే కాకుండా లక్షల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మనం ఏదో కొన్ని మీడియాను చేతిలో పెట్టుకుని మనం అభూత కల్పనలు చేసి ఏవేవో ప్రసారాలు చేసేసినంత మాత్రాన జనాలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా అనేది వచ్చింది. ప్రతి ఒక్కరి చేతిలో కూడా ఓ సెల్ ఫోన్ ఉంటుంది. ఎప్పుడు నిమిషంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరు కూడా తెలిసిపోతుంది. సో కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు ఇంకొక ముక్కు మూసుకుంటే ఐదు రోజులు వెయిట్ చేయమనండి. బ్యాలెట్ ఏదైతే ఈవీఎంలో అందరి తలరాతలు నిక్షిప్తమై ఉన్నాయి. నేను ఈరోజు చెప్తున్నానన్నా గుర్తుపెట్టుకోండి, యాభై పాయింట్ ఎయిట్ టూ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్ మధ్యలో మాకు ఓట్ బ్యాంక్ షేరింగ్ రాబోతుంది. మా యొక్క చివరి హద్దు నూట పదిహేను, ఎగువ హద్దు నూట అరవై మూడు. ఈ మధ్యలో మా యొక్క మా యొక్క సీట్లు రాబోతున్నాయి. జూన్ నాలుగో తారీఖున ఇదే ప్యానల్ని పెట్టి ఇదే సమయంలో మీరు డిబేట్ పెట్టుకోండి. Fifty point eight two percent to fifty three percent మధ్యలో మాకు ఓట్ షేరింగ్ రాబోతుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించబోతున్నాం.
రైట్,
మీరు ఎంత ధీమాగా ఎలా చెప్తారని మీరు అడగొచ్చు.
అదే కదా.
మేము ఎవరైతే ఈ యొక్క ఎన్నికలు మే పదమూడో తారీఖున చాలా చోట్ల రాత్రి ఎనిమిది, తొమ్మిది, పది, పన్నెండు కూడా అవే వరకు లైన్లో నిలబడి, క్యూలో నిలబడి ఆడవారు ఓట్లు వేశారు. అంటారా తెలుగుదేశం బ్రదర్ అంటాడు, మేము పసుపు కుంకుమ వేసాం, ఎన్నికల ముందు పదివేల రూపాయలు వేసాం, మేము నెగ్గేస్తాం అనుకున్నాం, ఎన్నికల ముందు పదివేల రూపాయలు వేశారు.
ఎన్నికలు నెగ్గిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ హామీలు ఇచ్చామో ఆ హామీలు ముందుగానే మేము ఒక సంక్షేమ షార్ట్నిచ్చి ఆ షార్ట్ ప్రకారం ఏ డేట్ అయినామో ఆ డేట్ని మీట నొక్కుతూ ఆ ఒక రెండు మూడు రోజుల్లో ఆ డబ్బంతా కూడా వాళ్ళ అకౌంట్లో జమ అయ్యేటట్టు ఏర్పాటు చేయడమే కాకుండా కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా చాలా వరకు ఈ దేశంలో ఏ రాష్ట్రం పెట్టినట్టు ఎఫర్ట్ మేము పెట్టాం కాబట్టి ఆ కృతజ్ఞత ప్రజల దృష్టిలో ఉంది. ప్రజలు చేసిన మేలుని మర్చిపోయేవారు తెలుగువారు కాదు అనే విషయాన్ని మీరు గమనించాలి.
రైట్ రైట్ రైట్
కాబట్టి ఖచ్చితంగా మహిళా లోకమంతా కూడా ఈరోజు భారత్ ఆంధ్రప్రదేశ్లో మూడు కోట్ల పైబడి ఓట్ బ్యాంక్ ఉంటే అందులో ఎక్కువ పర్సంటేజ్ అంటే పురుషుల కంటే కూడా స్త్రీల ఓట్లు ఎనిమిది లక్షల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి ఖచ్చితంగా స్త్రీల యొక్క మా యొక్క ఆడపడుచుల యొక్క ఓట్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పడ్డాయి. చాలా మంది అన్నారు ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది ఓట్లు పోయినాకు వచ్చారు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ఓట్లన్నీ జగన్ గారికి వ్యతిరేకంగా ఎవరు చెప్పారండి? ఇతర రాష్ట్రాలకు వెళ్ళిన వాళ్ళు అందరూ ఎవరండి? ఎవరైతే ఈ రాష్ట్రంలో కొంతమంది ఒక ఐదు సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం మైగ్రేట్ అవి అక్కడ ఉండి బీసీ ఎస్సీలు అలాగే అగ్రకులాల్లో పేదవారు అక్కడ పనిచేసుకుంటున్నారు. కానీ వారి ఓటు మాత్రం ఇక్కడే ఉంది. వారు అక్కడ పని చేసుకుంటున్నా సరే ఈ ఐదు సంవత్సరాల్లో వారికి ఆసరా వచ్చింది, అక్రమ రుణాలు మాఫీ చేయబడ్డాయి, వారికి చేయూత.
right right Narayana Reddy గారు, నారాయణ రెడ్డి గారు మీరు బాగా డీటెయిల్గా వెళ్తున్న పరిస్థితి, డీటెయిల్గా మీరు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అఫ్ కోర్స్ చర్చిద్దాం, దాని విషయం చర్చిద్దాం. కాంగ్రెస్ నేత ఎస్కే బాజీ గారు రియాక్షన్ చేసుకునే ముందు.